And uh, his works done. Our next act is a Qawwali performance dedicated to our chief guest, Mister Harshasai. Now let us enjoy the Qawwali.
డబ్బు చాలా మంది దగ్గర ఉంటుంది, కానీ సహాయం చేసే గుణం కొందరికే ఉంటుంది. కానీ సహాయం చేసిన వారందరూ హర్షసాయి కాలేరు. ఎందుకంటే హర్షసాయి సహాయం చేసే విధానం డిఫరెంట్గా ఉంటుంది. ఎవరికైనా కష్టం వస్తే కొంతమంది జాలి పడతారు, మరికొంతమంది ఎంతో కొంత ఇస్తారు. కానీ హర్షసాయి అలా కాదు, వారికి కష్టాలు పూర్తిగా లేకుండా చేస్తాడు. అందుకే అతని నుండి సహాయం పొంది.
అది so think big, aim big, work hard. డెఫినెట్గా ఎన్ని కన్ఫ్యూషన్స్ ఉన్నా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. One day you will definitely be a successful person. And nice. So I'm very glad. It's a wonderful time having you all, and I wish everyone are going to be very successful in their life. డెఫినెట్గా ప్రిన్సిపల్ మేడం అండ్ మిగతా వాళ్ళందరి గైడెన్స్లో మీ అందరూ డెఫినెట్గా సక్సెస్ఫుల్ అవుతారు. I have no doubt. మీరు వెరీ డిసిప్లైన్గా మీ ఫ్రెండ్స్ని చీర్ చేసే విధానం, everything is very nice. And yeah, once again Saint Ann's College students, all the best. And you know through so many books ఏం వర్కౌట్ అయ్యాయి ఏంటి అన్నది I want to tell you. మీరు లైఫ్లో ఇప్పుడు ఉన్న పాయింట్లో ప్రాబబ్లీ మీకు చాలా కన్ఫ్యూషన్స్ ఉండి ఉంటాయి. ఏం చేయాలి నెక్స్ట్, ఏం చేయాలి, మనం వెళ్తుంది కరెక్టేనా, మనం చేస్తుంది మన డెస్టినేషన్ ఎంతవరకు ఏంటి అన్నది. But life is all about exploring. మన గురించి మనం తెలుసుకునే ప్రాసెస్ ఈ లైఫ్ అంతా. ఈవెన్ మీరు చూసుంటే నేను కూడా స్టార్టింగ్ వేరే వీడియోస్ చేశాను, ఏ వీడియోస్ చేయాలా అన్నది స్టెప్ ఆన్ స్టెప్ నేను ట్రై చేసుకుంటే వెళ్ళా. బట్ బట్ మనకి ఒకటి క్లారిటీ వస్తుంది. ఫస్ట్ బిగ్ థింగ్ ఏంటంటే మన ప్యాషన్ మనకది ఒక కొంచెం జాయ్ఫుల్గా ఉండే ఫీల్డ్ అయ్యి ఉండాలి. ఆ వేని చూస్ చేసుకుని ఉండాలి. రెండు, మనం పర్పస్ ఏంటి, మన లైఫ్కి ఏదో ఒక పర్పస్ ఉండాలి. మనం ఇక్కడికి వచ్చి ఏదో అందరిలాగే ఇది చేయకుండా ఒక చిన్న పర్పస్. ఆ పర్పస్ ఏంటంటే మన లెగసీని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుంది. సో అవన్నీ పక్కన పెడితే మీకు చాలా కన్ఫ్యూషన్స్ ఉండొచ్చు. ఫస్ట్ బిగ్ థింగ్, మీ ప్యాషన్ ఏంటో ఫైండ్ అవుట్ చేయండి. అంత ఈజీగా తెలియదు, విత్ టైం తెలుస్తుంది. తెలిసాక ఒక డెస్టినేషన్, మనం ఎక్కడికి వెళ్ళాలి అన్నది క్లియర్గా మనకి కనబడాలి. ఎందుకంటే డెస్టినేషన్ లేని సముద్రంలో ఒక పడవ ఉందనుకుందాం, గమ్యం తెలియకపోతే గాలి ఎటు వస్తే అటు వెళ్తూ ఉంటుంది. గమ్యం తెలిసినప్పుడే మనకి ఎలా స్టీర్ చేయాలన్నది అర్థమవుతుంది. నెక్స్ట్ ఆ డెస్టినేషన్ వన్స్ తెలిసాక We want to work hard, hard. Practice one punch thousand times, not thousand punches, you know, different different punches కాదు, one punch thousand times you have to practice. అది డెఫినెట్గా మీ డెస్టినేషన్కి పక్కాగా తీసుకెళ్తుంది. మూడోది అతి పెద్ద విషయం, థింక్ బిగ్, పెద్దగా. Few many other things. <laughs> So okay, so farewell. Few people are going to pursue other things in their life, while others, juniors, are going to level up for the next big thing.
మాత్రం తన దగ్గరున్న డబ్బుల్లో ట్వంటీ పర్సెంట్ అతను వాడుకుంటే ఎయిటీ పర్సెంట్ దానాలు చేస్తాడు. ఆ విషయం మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. అసలు ఈ రోజుల్లో ఉన్న దాంట్లో సొంత వాళ్ళకే పెట్టట్లేదు, మరి ఈ హర్షదు మరి ఈ హర్షసాయి ఎందుకు బయట వాళ్ళకి పెడుతున్నాడు? అది కూడా లక్షల్లో పోస్తున్నాడు. అసలు ఇతని దగ్గర ఇంత డబ్బు ఎలా వస్తుంది? ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? రియల్ లైఫ్ శ్రీమంతుడిగా పేరు తెచ్చుకున్న హర్షసాయి ఆస్తులు ఎంత అనేది.
నువ్వు తొందరగా తొందరగా వెళ్ళు. సిరి సిరి.
ఇదేది మందా?